ఉద్యోగ అందరికీ కూడా ఆ యొక్క మంచి మంది అలాగే ఈ విద్యార్థి చంద్రంజీలందరికీ కూడా నా యొక్క ఈరోజు ఎంతో శుభదినం అన్నిటికన్నా మనకి తెలిసిందంటే అల్లూరి సీతారామరాజు బ్రిటీష్ వర్షిని జన్మించారన్నటువంటి విషయం సో ఈ అల్లూరి సీతారామరాజు మన విశాఖ జిల్లా అద్నాభం మండలంలో రెడ్డిపల్లి గ్రామంలో జన్మించారు ఆయన చదువు కూడా ఈ పరిసర ప్రాంతాలే ఏఐ కాలేజీలోనే చదువుకున్నారు సో చదువుకుని ఇక్కడ సిటీలో ఉండి మన్యుల్లో అంటే మామూలుగా మనం ఈ రోజుల్లోనే మనం అరుకు పాడేరు ఎలా లేనట్టయితే అయ్యో చలిగా ఉందని ఒక రోజులే వచ్చేస్తున్నాం అటువంటిది అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో కూడా ఆలోచన అంటే ఒక వ్యక్తి ఏదైనా సాధించగలడు ఒక శక్తిగా మారగలడు అనడానికి అల్లూరు సీతారామ గారి నిదోచనం సో మీరందరూ మనందరిపైన చాలా సో వారిని అల్లు సీతారామ ఉండడం వలన మనం స్వాతంత్రాన్ని పొందాం కాకపోతే ఇప్పుడు అటువంటి బ్రిటిషర్స్ ప్రతి ఒక్కరిలో ఎంటర్ అయిపోయారు మన టైఫ్లో కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక అల్లూరు సీతారాములు వస్తే మనం ఏదో అనుకున్నాం అనుబాబుల వలన లేకపోతే విపత్తుల వలన మనలో నీతి నిజాయితీలు పొరవడడం వల్ల మాత్రమే వస్తుంది సో వాటి విలువలను ఎవరైతే ఇప్పుడు ఆయన ఆ విలువలను తెలుసుకొని ఏది సాధించాలి ఎలా సాధించాలి అన్నటువంటి ఇది ఎందుకంటే బ్రిటిషర్స్తో పోరాడ పోరాడాలంటే ఆయుధాలు కావాలి ఆయన ఆయన దగ్గర ఉన్నటువంటి ఆయుధం ఏంటి ఆయుధం ధైర్యమే ఆయన ధైర్యంగానే అన్నింటినీ అరుణి ఎందుకంటే ఆ ధైర్యంగాన్ని మనలో ఉండేటట్టయితే ఆ నీతి నిజాయితీ కమిట్మెంట్గా ఉండేటైతే మనం అందరం కూడా అల్లూరు సీతారామరాజు రానున్నటువంటి రోజులు ఈ రోజు ఇన్ని సంవత్సరాలైనా జీవించడం అంటే అది మనం ఏం చేస్తుంటాం అంటే జీవించడం అంటే ఏదో ఉన్నాము ఉన్నాము కాదు సో తనున్నా లేకున్నా తన పేరు పది కాలాల పాటు నిలవాలి సో ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా సరే మనం అల్లూరు సీతారామరాజు ఎలా అయితే మనం చెప్పుకుంటున్నామో అట్లాగే మన తర్వాత కూడా మన యొక్క పేరు ఈ భూమిపై ఉండాలి అనేది మనం ఏదో ఒక ఇంపార్టెన్స్ అంటే మనకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి సో అందుకని ఇటువంటి వేరే యోధుల యొక్క దాదలు మనం మహానుభావులని ఎప్పుడు కూడా మనల్ని చేసుకుంటూ ఉంటాం ఈరోజు అందరం కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని అలా ఉండడానికి మనం ఒక రెండు నిమిషాలు అట్లా మనం ప్రశాంతిగా ఒక టూ మినిట్స్ ఉందాం ఆయన యొక్క ఆత్మకు కూడా శాంతి కలగాలని మనం ఒక టూ మినిట్స్ అందరూ కూడా బాగుంటాం

సీతారామరాజు వస్తుంది తెలుసుకునే ముందుగా ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగో తనకు జన్మించడమ్మ ఆయన ముందుగా మన తండ్రి సంవత్సరంలో పెరిగి కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళ అమ్మ సంవత్సరంలో పెరిగాడు ఆయన పుట్టు యొక్క ప్రాంతం పాల్పడి మీరు ఆయన గురించి ఇప్పుడు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇరవై ఏడు సంవత్సరాలు అంత చిన్న వయసు ఆయన మరణం పొందాడు కేవలం అంత చిన్న వయసు మరణ సౌదర్గాల కారణం మన భారత స్వతంత్రం కోసం చేసిన పోరాటం అమ్మ బ్రిటిషర్స్ గిరిజన యొక్క హక్కుడిని రాశాడు ఆ హక్కు తిరిగి ఆయన సాధించాలన్న సంకల్పంతో అతను టీమ్ను పంపేసుకున్నాడు రాజం ద్వారా దాంట్లో ద్వారా ఆయన అనుచరులతో ఆయన ఈ పోరాటం చేసి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడో తరగతి ఆయన టూరిస్టర్స్ ఆయన పిలిచాడని ఖచ్చితంగా ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన అర్థించాడు కాకపోతే ఆయన నుంచి ఇంకా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒకరికొకరు సాయం చేసుకొని ఒక పోరాటం చేసేటప్పుడు మనందరం కూడా ఒక యూనిటీ ఒక యూనిటీని తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన ఈ పోరాటం చేశాడు అలాంటి పోరాట పశ్రమ మీలో ప్రతి ఒక్కరు జనరేట్ చేసుకొని ప్రతి ఒక్కరు మీరు చేసే విద్యాభ్యాసం ఇప్పుడు పోరాటం మీరు కథలు కఠాను పట్టుకోకలు కేవలం పెన్ను పేపర్ పట్టుకుంటే సరిపోతుంది మంచి పరిస్థితు వస్తుంది థ్యాంక్ యూ